Welcome to Namitha News. పుంగనూరులో ఘనంగా వైఎస్ఆర్ 16వ వర్ధంతి వేడుకల్లో మాజీ ఎంపీ రెడ్డప్ప. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప, మున్సిపల్ చైర్మన్ ఆలిం భాషా, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు. ప్రజలంటే వైఎస్ఆర్కు నమ్మకం, వైఎస్ఆర్ అంటే ప్రజలకు విశ్వాసం. ఇది విడదీయరాని బంధం. సంక్షేమ ప్రదాత, ఆదర్శమూర్తి. పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం, 108 అంబులెన్స్, అందరికీ ఇండ్లు, ఫీజు రియంబర్స్మెంట్స్ ద్వారా ఉచిత విద్య అందించిన వైఎస్ఆర్ అందరికీ ఆదర్శంగా నిలిచిన మహోన్నతమైన నేత. అదే బాటలో పయనిస్తున్న జగనన్నకు రాబోయే ఎన్నికల్లో అండగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలుపు కోసం మన అందరం కృషి చేసి జగనన్న మరోమారు గెలిపించుకోవాలని కోరిన మాజీ ఎంపీ రెడ్డప్ప.
ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా పుంగనూరు పట్టణంలో వైఎస్ఆర్ విగ్రహం దగ్గరికి విచ్చేసిన పుంగనూరు మున్సిపల్ పరిధిలోని నాయకులు, మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా రూరల్ ప్రాంతానికి సంబంధించిన ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ మెంబర్లు, ఎంపీటీసీ మెంబర్లు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులందరూ, ప్రత్యేకించి సోషల్ మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసిన నాయకులు వెంకటరెడ్డి గారు, నాగరాజరెడ్డి గారు, అమర్నాథ్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది ఇక్కడికి విచ్చేసినారు. నాగభూషణం గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మహిళలు కూడా ఎక్కువ మందిగా ఇక్కడికి విచ్చేసినారు. వైఎస్ఆర్ గారి వర్ధంతిని జరుపుకుంటున్నాము. మనకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రుల్లో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టలేదు. వారి తర్వాతనే మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎవ్వరూ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటిలో ప్రతి వ్యక్తికి అనేక విధాలుగా ఆర్థిక సాయం అందజేయడమే కాక ప్రతి కుటుంబము బాగుపడాలనేసి అనారోగ్యంగా ఉండే వాళ్ళు కూడా ఎన్నో విధాలుగా ఆదుకొని ఇటు విద్యార్థులను, అటు నిరుద్యోగులను, మహిళలను, వృద్ధులను అందరినీ ఆదుకున్న మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. వారి అడుగుజాడల్లో మన ప్రీతమ నాయకుడు డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మన ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు కూడా వారికి చేదోడు ఓదోడుగా రాష్ట్రంలో ఉండేదే కాకుండా ప్రత్యేకించి పుంగనూరు నియోజకవర్గాన్ని ప్రతి పల్లెను, ప్రతి ఇంటిని ఆర్థికంగా అభివృద్ధి చేసేది కాకుండా ప్రజలకు కావాల్సిన సౌకర్యాలన్నీ ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా రామచంద్రారెడ్డి గారు మంత్రి గారు అయిన తర్వాత మనలందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకునేదే కాకుండా ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చెందేదానికి అన్ని విషయాల్లోనూ మనకు చేదోడు వదలుకున్న రామచంద్రారెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మనము ఈరోజు చేయని తప్పుకు జైల్లో ఉంటూ శిక్షను అనుభవిస్తూ మనము ఈరోజు రేపు బెయిల్ వస్తుంది ఎంత ఆశించినా కూడా ఆయన జైలు నుండి అధికారులు విడిపించలేదు కాబట్టి ఆయన రాకుండా జైల్లోనే మగ్గుతున్నాడు. కాబట్టి మనమందరూ కూడా ముక్కోటి దేవతలు ప్రార్థించి మిథున్ రెడ్డి గారిని తొందరలో బెయిల్ వస్తుందనేసి ఆశించాలి. మనము ఇప్పుడు పార్టీ ప్రతిష్టకు, పార్టీని బలోపేతం చేయడానికి ఎలాంటి పరిస్థితుల్లో మనం నిరాశ చెందకుండా ఆ కుటుంబంలో, రామచంద్ర గారి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఎన్నో బాధలు అనుభవిస్తూ, అవమానాలు అనుభవిస్తూ కుంగిపోయినారు. కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా దేవతలు ప్రార్థించేది కాకుండా జగన్మోహన్ రెడ్డి మరొకసారి మనము ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేసుకుంటే మన సాధక బాధలు తీరేది కాకుండా ఈ రాష్ట్రము అభివృద్ధి పథకంలో ముందడుగు వేస్తున్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎన్నికలంటూ జరిగితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు, తెలుగుదేశం ఓడిపోతుంది. కాబట్టి మనమందరూ కూడా ఒకరిపైన ఒకరు అభిమానం చూపించుకుంటూ ఐకమత్యంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మనమందరూ కూడా రేపు కష్టపడి ఇప్పుడు మన నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేసి అనేక విధాలుగా అందరూ ప్రతి కుటుంబము పార్టీకి పనిచేసే విధంగా కొన్ని పథకాలు రూపొందించినారు. కాబట్టి వాటిలో భాగంగానే మనం 2-3 రోజులుగా అందరూ కూడా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి మహిళ కూడా కష్టపడుతున్నారు. కాబట్టి ఈ విధంగానే కష్టపడి మన నాయకులు మిథున్ రెడ్డి గారికి, రామచంద్ర గారికి రాష్ట్రంలో చాలా ఆదర్శవంతులుగా చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి అందరూ దయచేసి ఐకమత్యంగా ఉండాలని మరీ మరీ మేము ప్రార్థిస్తున్నాం.